పో, ఎవరు లేరు కదా అక్కడ.
సోయ లేకుండా తాగితే ఇట్లానే ఉంటుంది.
సరే సరే, వెనకాల గల్లీలో నుంచి వెళ్దాం.
ఏ వెనకాల గలీలో లొల్లి నా వల్ల గద్దిగో. Hey Rahul, hi hi Natasha, how are you?
hi. ఇటెందుకు వచ్చినావే?
చిన్న పని ఉంటే వచ్చిన.
అవునా,
ఏం చేస్తున్నారు మీరు ఇక్కడేంది?
బయట చిన్న పని ఉంటే అయిపోయి ఇటు వచ్చినాం. బాబు ఇంకో ప్లేట్ తీసుకురామ్మా.
నైస్ నైస్. నేను పే చేస్తా.
లేదు లేదు, నేను పే చేస్తా.
అరే నేను పే చేస్తారా?
ఏహే ఆపండి చిన్న పోరల్లాగా, నేను పే చేస్తా కదా. నాకు కొంచెం పని ఉంది, నేను పోతా.
యా బాయ్. కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో. థూ ఎదవా. అరే పుకట్ల తిననీకి వస్తుంది కానీ పోరితోటి వచ్చినప్పుడు పైసలు పెట్టుకోరావాలని తెలియదారా?
కలుద్దామంటే కట్లెట్కో పానీపూరికో అనుకున్నా, నాకేం తెలుసు ఇక్కడ దుకాణం పెడుతుందని.
ఇంకా ఈ హౌలే వేషాలు మానుకోలే.
దీనమ్మ జీవితం, ఇంతమంది ఉన్నారేంది? తిప్పు, వేరే చోటకు పోవచ్చు.
ఏ తిప్పటికిప్పుడు నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి తెచ్చుకుంటావా తెచ్చుకోవా?
ఇందులోకి పోతే నా బొక్కలు చురాచురా అవుతాయి. తిప్పు తిప్పు.
బా ఇగో సరే ఆగు, నేను తీసుకొస్తా. అన్న కొంచెం జరగవా? అన్న ఒక మ్యాంషన్ హౌస్ ఫుల్. అన్న నేను అడిగింది మందే, నీ ఆస్తి కాదు, కొంచెం జల్దీవా? ఇదిగోండి, thank you.
నువ్వు దేవతవే.
నమస్తే అంకుల్.
ఎవరు బిడ్డ?
అదే అంకుల్, నన్ను గుర్తుపట్టలేదా? కాలేజ్కి ఒకసారి మీరు తలకాయ కూర తీసుకొస్తే బాగుందని చెప్పినా.
ఏమో బిడ్డ గుర్తులేదు. సరే ఏం సంగతి?
ఆ అంకుల్ చిన్న దావత్ ఉంది, ఇంట్లో కొంచెం నతాషాను పంపిస్తారా?
లేలే బిడ్డ, దానికి మధ్య బాగా తిరుగుడు అయిపోయింది, నేను పంపించేదాన్ని.
Uncle please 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 uncle, జల్దీ పట్టుకొచ్చేసా, ఒక గంటలో పట్టుకొచ్చేసా వాపస్.
ఏ వద్దు బిడ్డ, దాని పానం బాగాలేదు.
అంకుల్ నేను సేఫ్గా పట్టుకోసా అంకుల్, నేను భరోసా ఇస్తున్నా కదా.
ఏ వాళ్ళమ్మ మొత్తుకుంటుంది, వద్దు బిడ్డ.
అబ్బా అంకుల్ ప్లీజ్ అంకుల్.
సరే బిడ్డ, నీ భరోసా మీద పంపిస్తా.
Okay uncle, thank you.
మళ్ళీ పైలంగా తీసుకొని రా.
హా అంకుల్ సేఫ్గా తీసుకొస్తా.
Thanks ఏ మా లవ్కి హెల్ప్ చేస్తున్నందుకు.
మీరు మీ బొచ్చులలో వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి ఏదో వచ్చినా నేను. మీలాంటి వాళ్ళ వల్ల నేను కొన్ని రోజులు అయితే నౌకరీ డాట్ కామ్లో we need helpers for lovers అని చెప్పి జాబులు పడతాయి.
ఇప్పుడు ఏం చెప్పి కవర్ చేయాలరా, అడ్డంగా దొరికినా.
బిర్యానీ పట్టుకరానికి ఇంతసేపా?
దొరకలేదే.
దొరకకపోతే దునియా మొత్తం తిరుగుతావారా? ఇంటికి జల్దీ రావాలని తెలియదా?